The number you are trying to call is currently not reachable. The number you are trying to call is currently not reachable.
Shankar.
The number you are trying to call is currently not reachable.
Shankar, లంచ్కి వెళ్దాం పద.
నాకొద్దు జాన్, మీరు కానివ్వండి.
అరే చెప్పిన మాటేను, పద.
ప్లీజ్ జాన్, అర్థం చేసుకో.
The number you are trying to call is currently not reachable. The number you are trying to call is currently not reachable. Please try again later.
Job ఎలా ఉంది? ఏదైనా ప్రాబ్లమా? <laughs> నాకంతా తెలుసులేరా. మంచి బ్రాండ్ తెచ్చావురా. చాలాసార్లు ఈ బ్రాండ్ తాగుదామని ట్రై చేసాడురా, కానీ ఇంత కాస్ట్ ఎందుకని ఆగిపోయా. ఆ చిల్లర కుట్టి మహేష్ గారి దగ్గర ఉన్న బాకీ తీర్చేసేవంట కదా. నచ్చిందిరా. జాబ్ వచ్చిందని మాకు చెప్పలేదు కదరా. అది కాదు, నువ్వు జాబ్ కోసం కష్టపడ్డ విధానం మాకు నచ్చింది. ఒకవేళ పోతే మేమెక్కడ బాధపడతాం అని చెప్పకుండా నీలో నువ్వే కష్టపడ్డావు చూడు, ఆ విధానం నచ్చిందిరా. అరే శంకర్, ఒక్క విషయం చెప్తాను గుర్తుపెట్టుకో. మనం మనుషులురా, ప్రాబ్లమ్స్ అన్నీ మనకే వస్తాయి, తట్టుకుని నిలబడాల.
ఇప్పుడు ఏమైంది? ఫేక్ పెట్టావు, తప్పే. కానీ అందరూ చేసేది అదే కదరా. పోతే ఇంకో సంవత్సరం ఖాళీగా ఉంటావు. నేను ఎప్పుడు ఇలాగే నోటికొచ్చింది మాట్లాడతాను, నువ్వు పడతావు, అంతే కదా. నేను ఉన్నాను కదరా నీకు అన్నీ చూసుకోవడానికి. నువ్వు ధైర్యంగా ఉండు. <laughs> ఏదో.